ఆదికాండము పదహారో అధ్యాయము అబ్రాము భార్య అయిన శారయీ అతనికి పిల్లలు కనలేదు ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఇండెను కాగా శారయ్యి ఇదిగో నేను పిల్లలు కనకుండా చేసి ఉన్నాడు నీవు దయచేసి నా దాసితో పొమ్ము ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను అబ్రాము శారయ్యి మాట వినెను కాబట్టి అబ్రాము కనాను దేశంలో పది ఏండ్లు కాపురమున్న తర్వాత అబ్రాము భార్య అయిన శారయి తన దాసి అయిన హాగరను అగుప్తీరాల్ని తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చెను అతడు హాగర్తో పోయినప్పుడు అది గర్భవతి అయ్యను అది తాను గర్భవతి నైతినని తెలుసుకునినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయను అప్పుడు శారయి నా అవసరం నీకు తగులును నేనే నా దాసిని నీ ఇచ్చిన తరువాత తాను గర్భవతి నైతినని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని నాకును నీకును ఎహోవా న్యాయము తీర్చును గాక అని అబ్రాహముతో అనిను అందుకు అబ్రాహము ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది నీ మనసు వచ్చినట్లు దాన్ని చేయమని శారయ్యతో చెప్పెను శారయ్య దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా యహోవ దూత అరణ్యములో నీటి బొగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బొగ్గ యొద్ద ఆమెను కనుగొని శారయ్య దాసి అయిన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి ఎక్కడకు వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారయ్య యొద్ద నుండి పారిపోవచున్నానని నేను అప్పుడు యహోవ దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను మరియు యహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసదు అది లెక్కింపలేనంతగా విస్తారమౌనని దానితో చెప్పెను మరియు ఎహోవా దూత ఇదిగో ఏహోవా నీ మరణం వినెను నీవు గర్భవతి ఉన్నావు నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు అతడు గాడిద వంటి మనుష్యుడు అతని చెయ్యి అందరికి అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా అది చూచుచున్న దేవుడు నీవే అను పేరు తనతో మాట్లాడిన యహోవాకు పెట్టెను ఏలైనగా నన్ను చూచిన వాణి నేనిక్కడ చూచితిని కదా అని అనుకునేను అందుచేత ఆ నీటి బొగ్గకు బేయేర్ లహోయి రోయ్ అను పేరు పెట్టబడెను అది కాదేశకును బిరదకును మధ్యనున్నది తర్వాత హాగరు అబ్రామునకు కుమారుని కనెను అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇస్మాయిల్ అను పేరు పెట్టెను హాగరు అబ్రామునకు ఇస్మాయిల్ ను కనినప్పుడు అబ్రాహము ఎనభై ఆరు ఏండ్ల వాడు